ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని రాజ్యం నీతి రాజ్యం, కల్మషములు లేని రాజ్యం, శాంతి రాజ్యం, కరుణ రాజ్యం, ప్రేమ రాజ్యం, యేసు రాజ్యం, ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో. కష్ట నష్టం లేనే లేదు యేసు రాజ్యములో, ఆకలి బాధలు లేనే లేవు యేసు రాజ్యములో. కష్ట నష్టం లేనే లేదు యేసు రాజ్యములో, ఆకలి బాధలు లేనే లేవు యేసు రాజ్యములో. ఆనందం సంతోషం యేసునిలో, ఆనందం సంతోషం యేసునిలో.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారా?
సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనం కలిసి చదువుదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యం. అందరం చదువుదామండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. మంచిదండి. దైవవాక్యాన్ని చదువుకుంటానికి దేవుడు మనకిచ్చిన మంచి తరుణము కొరకు దేవునికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశము నూతన విశ్వాసము. చెబుతారా? నూతన విశ్వాసం. ఏమండి, దగ్గర దగ్గర మరి ఇరవై తొమ్మిది దినాల నుండి కూడా ఈ దినం ముప్పైవ దినము కూడా నూతనత్వం మీద మాట్లాడుతున్నారంటే జీవితం అంతా కూడా నూతనత్వం మీదే మాట్లాడాలి. మనము నూతన మార్గములోనే నూతన జీవితాన్ని మనం గడుపుచూ ఉండాలి. ఈ దినము మనము చదువుకున్నటువంటి వాక్య భాగము విశ్వాసము కొరకు ఇక్కడ మనం చదువుకున్నాం. అయితే ఎటువంటి విశ్వాసము? ఎప్పుడూ కూడా మన విశ్వాసము ఎక్కడ వేశావు గొంగలి అంటే అక్కడే అనే సమాధానము కాదు. మన విశ్వాసము అనేది దినదిన అభివృద్ధి పొందుతూ ఉండాలి ప్రియులారా. విశ్వాసము అనేది వృద్ధి చెందుతూ ఉండాలి. విశ్వాసము అనేది విస్తరించాలి. మన విశ్వాసము ఇతరులకు మాదిరిగా ఉండాలి. మన యొక్క విశ్వాసము ఇతరులకు సాక్ష్యముగా ఉండాలి. ఆ విశ్వాసము అనే దాని సాక్ష్యాన్ని ఇతరులకు పంచుచూ ఉన్నప్పుడు లోకములో ఎవ్వరు చేయలేని గొప్ప కార్యాలు యేసు మాత్రమే చేస్తాడు అని నమ్మాలి. కాబట్టి మన విశ్వాసము అనే దాని కొరకు దైవ గ్రంథములో కూడా వ్రాయబడిన మాటలు, మన యొక్క విశ్వాసము ఆవగింజంత ఉంటే చాలట, ఆ కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోతుందట. పడటం లేదు, కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే మన ఎవరి విశ్వాసం చూచినప్పటికీ కూడా ఆ స్థాయికి చేరుకోలేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఈవేళ కలిసి ధ్యానం చేసుకుంటున్నాం. మనకున్నటువంటి విశ్వాసము ఏం చేయబడాలంటే నూతనపరచబడాలి, నూతన విశ్వాసముగా మార్చబడాలి. మానవునికి లేక లోకానికి అసాధ్యమైనది దేవుడు సాధ్యపరుస్తాడు అని మన విశ్వాసాన్ని మనం పెంపార చేసుకోవాలి. అది ఎలాగూ అని ఆలోచన చేస్తే దైవవాక్యం అంటుంది కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. విశ్వాసము కొరకు ఒక్క మాట ఆలోచన చేస్తే పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసము అనునది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునయ్యున్నది. అదృశ్యమైనవి అనగా ఈ వేటి కొరకు చెప్పనవసరత లేదు, కానీ ఒక్క మాట మనం సూటిగా మాట్లాడుకుంటే పరలోకాన్ని చూచామా? పరలోకాన్ని చూడలేదే. కానీ పరలోకం ఉంది, దైవ గ్రంథంలోని సత్యాలు. దానిని నువ్వు చూడకపోయినా నువ్వు నమ్మటమే విశ్వాసం. కాబట్టి నీవు చూచి నమ్మిన దానికన్నా చూడక నీవు నమ్మగలిగితే నీ విశ్వాసము నూతనపరచబడింది అని మనం నమ్ముచూ ఉన్నాం. దేవు దేవుని వాక్యం అంటుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును కూడా సాధ్యమే ప్రియులారా. కాబట్టి ఆ విశ్వాసము కొరకు దేవుని యొక్క వాక్యం అంటూ ఉన్నది, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని. కాబట్టి మన యొక్క విశ్వాసము అది ఏ విధంగా నూతనపరచబడాలి అంటే, ఆయన రక్షకుడట, ఆయన దేవుడట, ఆయన రక్షిస్తాడట, ఆయన స్వస్థపరుస్తాడట, ఇవన్నీ అటాలి. కానీ ఇలాగ అనుకున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని యొద్దకు వచ్చి ఏమని నమ్మాలి? ఆయన ఉన్నాడు. నిర్గమకాండములో మోషే అంటాడు, అయ్యా నేను వెళతాను, ఐగుప్తుకు వెళ్ళమంటున్నావు, కాబట్టి నన్ను ఎవరు పంపించారు? వాడిని ప్రశ్నిస్తున్న జవాబేంటి అన్నప్పుడు యెహోవా దేవుడు అంటాడు, ఉన్నవాడను అనువాడను.
మన దేవుడు ఉన్నవాడు అనువాడు, ఎక్కడికి వెళ్ళినా నీతో ఉన్నవాడు అనువాడు. కాబట్టి ఆ దేవుడట ఉన్నాడనియు ఎవరైతే ఆ దేవునిని వెతుకుతారో వారికి ఫలము దయచేయువాడని కూడా మనం నమ్మాలి. అది మన విశ్వాసము నూతన పరచబడటం. లేకుంటే ఇక్కడ నూతన విశ్వాసము అనే దానికి మనం డెఫినేషన్ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఉన్నాడని మనము నమ్మవలెను. దైవవాక్యం అంటుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము కూడా సాధ్యమే. దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇక్కడ ఈవేళ మనం చదివినటువంటి మాటలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలయ్యుండుట అసాధ్యం. కాబట్టి దైవాశీర్వాదాలు పొందుకోవాలి, భూమి మీద సమాధానం పొందుకోవాలి అంటే ఆయనకు మనం ఇష్టలుగా ఉండాలి అంటే విశ్వాసము కలిగి ఉండాలి. ఆ విశ్వాసము ఎప్పుడూ ఆవగింజంత కాదు, అది వృద్ధిపరుచుకో, నూతనపరచు. అందుకే దైవవాక్యములో ఉన్నటువంటి మాటలు పదకొండవ అధ్యాయం హెబ్రీ పత్రిక ఏడవ వచనములో విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గల వాడై తన ఇంటి వారికి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధము చేశారు. చూసారండి, యెహోవా దేవుడు పిలిచాడు, నోవాహుతో మాట్లాడాడు, జరగబోయే సంఘటన హెచ్చరిక చేశాడు. ఒక ప్రశ్న ప్రియులారా, వర్షం అన్ని దినాలు వస్తుందో లేదో, అంత వస్తుందో లేదో, ఏమైపోతుందో, అవునో కాదో తెలియని పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క మాటలు యందు విశ్వాసముంచి నోవాహు దేవుడు సిద్ధపరిచినటువంటి రీతిలో ఓడను ఆయన సిద్ధపరిచినట్లుగా చూస్తున్నాం. విశ్వాసము నూతన పరచబడుట అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎనిమిదవ వచనంలో చూస్తున్నప్పుడు అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. పదకొండవ వచనం పదకొండవ మరి అధ్యాయము చూస్తే విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, అది జరుగుతుందో లేదో తెలియదు. గర్భము మూయబడింది వృద్ధురాలును అనుకుంటున్నటువంటి వృద్ధాప్యములో శారాయి దేవుని యొక్క మాటలు తను నమ్మింది, విశ్వసించింది.
ఏదో విశ్వాసము కాదు, తనకున్న విశ్వాసం అంతవరకు ఇక్కడ సంతతి లేదనుకున్నది, కానీ తన విశ్వాసము ప్రభువులో నూతనపరచబడి ఇస్సాకు అని కుమారుడిని ఆమె పొందుకున్నట్లు. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో మన విశ్వాసము నూతనపరచబడాలి. దైవ కార్యాలు రుచి చూచి మనం ఈ లోకములో ప్రభుకు సాక్షులుగా ఉండాలి. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా విశ్వాసము నూతన పరచుమని ప్రార్థిస్తాం నాయనా. నూతన విశ్వాసముగా నా తండ్రి మా విశ్వాసమును మార్చుమని ప్రార్థిస్తాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి. బలహీనతలు, అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి. పరీక్షల కొరకు సిద్ధపడుచున్నటువంటి వారు, రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దినాహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి, విశ్వాసికి తోడుగుడు సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.